CMR shopping mall Dasara Dhamaka offers. అద్భుతమైన ఆఫర్స్ తో పాటు అబ్బురుపరిచే స్పాట్ గిఫ్ట్స్.
సూరిబాబండి, సోడా సూరంటే సౌత్ ఇండియా అబ్బా అంటుంది. అబ్బబ్బా, చేయి వదలండి. ఏమండి, మీరు చేయి వదిలేస్తే ఏదో దిగులుతో కూడిన బాధగా ఉంటుందండి. అబ్బా ఏమండి, మీరు నా చేయి పట్టుకుంటే కరెంట్ షాక్ కొట్టినట్టు ఉంటుందండి. ఏమండి, నేను గుర్తుంటానా మీకు? ఏమిటి రంగన మావా, ఈ సోడా సూరి సోడాలు 500 కావాలా?
అవునరా సూరి, నీ చేతితో పట్టిన నీ సోడాలు 500 కావాలని ఓ పార్టీ ఆర్డర్ ఇచ్చారు. అక్కడికి కష్టమని వేరే సోడాలు పంపిస్తానంటే వీల్లేదని చెప్పాడు.
ఆహా, ఇప్పటికైనా అర్థమైందా రంగన మావా ఈ సోడా సూరి సోడాల మహిమ?
మహిమ గురించి మాట్లాడటం కాదు, అని సోడాలు చెప్పాలంటే మాటలా?
ఒరే ఒరే ఒరే, నేను తిప్పడం తేలికేరా, సోడాలో నీళ్లు నింపాల్సింది నువ్వేగా.
అవును సూరి, నువ్వు అతను ఎలా కష్టపడతారో నాకు తెలియదు. సాయంత్రానికల్లా 500 సోడాలు రెడీ కావాలి. ఇదిగో అడ్వాన్స్.
ఓకే మావా, అలాగే పద పద.
వస్తాను.
భలే మంచి చౌక బేరమో. కానీ కానీ కానీ
ప్రేమంటే ఒక పిచ్చని అందుకే అన్నారు కాబోలు.
మన సోడాలను ఇంత లవ్ చేస్తున్నా అంటే చాలా గొప్ప అనుకోవాలి.
అతను ఎవరో నాకు తెలియదు, కానీ సోడాలు పట్టుకెళ్ళేది మాత్రం అదిగో అతను.
ఏమయ్యా బాబు, నీ చాలా గొప్ప టేస్ట్ అయ్యా. నా సోడాలని ఇంత అభిమానంగా తీసుకెళ్తున్నావంటే నీకు సన్మానం చేసి 2 బిరుదులు ఇవ్వచ్చు, సోడా సామ్రాట్, సోడా సింహ అని. అవును, నా సోడాలను తీసుకెళ్లి పెద్ద పార్టీ ఏమైనా చేస్తున్నావా?
ఎలవయా, నాకేం పిచ్చాయిర్రా ఈ దిక్కుమాల సోడా పట్టుకెళ్ళడానికి.
ఏ నోరు జారకు, నీకు పిచ్చి విరి లేకపోవచ్చు కానీ ఈ సోడా సూరి సోడాలు మాత్రం తిట్టకు. బాబు, ఈ సోడాలన్నీ ఎవరికి పట్టుకెళ్తున్నావో వాళ్ళ అడ్రస్ చెప్పావనుకో, నీకు 10 గోలీ సోడాలు ఇస్తా. చెప్పు బాబు.
సారీ మిస్, మళ్ళీ వస్తాను.
Just minute, come in.
Very good. సోడాలతో ఆడుకునే సోడా సుందర్ని ఇప్పుడే చూస్తున్నాను.
అవును, మీరు?
నేనండి సోడా సూర్ని. అదే మీరు చేయి పట్టుకున్నా వదిలేసినా ఏదో తెలియని ఇది, అదే ఏదో బాధపడిపోయేవాడిని.
ఏమిటండి?
సరేనండి, నా సోడాలంటే మీకు ఎంత ఇష్టం అండి?
కొన్ని కొన్ని కారణాలు ఆడపిల్ల నోటితో చెప్పలేదు.
నోటితో చెప్పలేని వాటిని కళ్ళల్లో చదవడం నాకు అలవాటేలేండి. మొదటిసారి కలిసినప్పుడే అనుకున్నానండి,
ఏమని?
జీవితాంతం మనం విడిపోకుండా కలిసి ఉంటామని. ఏమిటే తల్లి పిల్ల, నా బుజ్జి తల్లి, రోజు తిండి తినడం తప్ప గుడ్లు పెట్టి ఆలోచనే లేదన్నమాట. ఇలా అయితే ఎలాగే నా బంగారు తల్లి, ఈ రోజే నా ఫుడ్ తిని రేపటి నుంచి బ్రహ్మాండంగా ఎక్కువ గుడ్లు పెట్టవే. ఏమిట్రా పందె పిల్లడా, ఏమిట్రా డల్లుగా ఉన్నావు? ఈ రోజు బ్రహ్మాండంగా ఫుడ్ తిని రేపు పందెంలో 10 కోళ్ళు కొట్టుకొచ్చేసాయి, మంచి కోడి బిర్యానీ చేసుకుని తిన్నావు.
అన్నయ్య,
అరే మీరా? ఏమ్మా బాగున్నారా? అమ్మా ఎవరొచ్చారో చూడు.
నమస్కారం. ఏమ్మా, కొత్త కాపురం ఎలా ఉంది?
మీ అందరి దీవెనల వల్ల బాగానే ఉందమ్మా.
ఏరా సూరి, ఎవరు?
ఈ అమ్మాయి లక్ష్మి, ఇతను రాజు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం.
లక్ష్మి ఆస్తిని ఐశ్వర్యాన్ని అన్నీ కాదనుకుని ఈ మధ్యనే రాజును పెళ్లి చేసుకుంది.
విన్నాను, వాళ్ళ నాన్నమాట కాదని చేసుకుందటగా.
పెళ్లి విషయంలో పెద్దవాళ్ళు అడ్డుపడకూడదు నాన్న. మంచైనా చెడైనా చేసుకునే వాళ్ళకే వదిలేయాలి. జీవితంలో కలిసి బతకవలసింది వాళ్ళు కనుక వాళ్ళ ఇష్ట ప్రకారమే జరగనివ్వాలి.
సూరిబాబు, ఈ ఊళ్ళో మా మామగారి కళ్ళ ముందే మేం కాపురం ఉంటే ఆయన కోపం చల్లారదని నాకు తెలుసు. అందుకే లక్ష్మి నేను రామపురం వెళ్ళిపోతున్నాం. అవును, అక్కడి స్కూల్లో నాకు టీచర్ ఉద్యోగం వచ్చింది. రేపే ప్రయాణం. వెళ్లే ముందు మీ అందరినీ ఒకసారి చూసి వెళ్దామని వచ్చాం.
వెళ్ళొస్తాం అన్నయ్య. వస్తామమ్మా.
వస్తామమ్మా.
మంచిదమ్మా.
పదమ్మా.
వీడో అన్నయ్య, అది వీడి చెల్లెలు. దిక్కుమాలిన అనుబంధాలు.
వెళ్ళొస్తాం.
వీళ్ళు రామాపురం వెళ్తున్నారని చెప్పగానే ఎందుకు నాలో అలజడి కలిగింది? రామాపురానికి నాకు ఏమిటి సంబంధం?
భయంకర. ఒరే పంతులు,
అయ్యా,
ఈ లోకంలో కుక్కైనా నక్కైనా ఏ పశువైనా మనిషి అయినా బతికే దేనికోసం అని అడుగు.
దేనికోసం అండి?
తిండి కోసం రా.
అవునండి, ఆ కుక్కలా నోరు తెరిచేది, మీ వెంటనే కుక్కలా తిరిగేది పొట్ట కోసమే కదండి.
ఆ పొట్ట నిండాలంటే ఏం చేయాలని అడుగు.
అడగడం దేనికండి, చెప్పేయండి.
కావాల్సింది డబ్బురా. కనుక ఆ డబ్బు కోసం ఏ తప్పు చేసినా తప్పు లేదు.
మరి అలా అని తప్పులు చేయడం కులవృత్తిగా పెట్టుకోవడం చట్టం ఒప్పుకోదు కదండి.
చట్టం చట్టం డబ్బున్నవాడి జేబులో మనీ పర్సులు అటుదిరా. మనీ పర్సులో డబ్బు కిక్కురు మనకుండా పడున్నట్టు డబ్బు మధ్య చట్టం చచ్చినట్టు పడుంటుంది, పడి ఉండాలి.
అయ్య బాబాయ్ బాబాయ్, జగన్నాథం గారు నిజంగా జగన్నాటక సూత్రధారులు.
అయ్యగారు, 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 మీకోసం కొత్తలంక రామరాజు గారు వచ్చి గోడం దగ్గర కూకున్నారండి.
బావా, ఆహా, కూర్చో, కింద పడి దొలుతారేంట్రా? అది వస్తున్నాను.
ఆగండి,
ఏమిటి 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 ఏమిటి?
ఆ తుమ్ము రాబోయ్ ఆగిందండి.
ఆహా, అదేదో ప్రళయం వస్తున్నట్టు భూకంపం వస్తున్నట్టు ఎందుకు అరుపులు? తుంబిచావక.
మరి నా తుమ్ము దరిద్రపు తుమ్మని అప్పుడప్పుడు అంటుంటారు కదండి.
అవును నిజమే.
అయ్యా తమరండి ఇదేటమ్మా?
చూడు, నీ దగ్గర దరిద్రం తుమ్ములు చాలా ఉన్నాయని నాకు తెలుసు. సాధ్యమైనంత వరకు నా దగ్గర తుమ్మొద్దు. ఇప్పుడు తుమ్ముతున్నావా?
తుమ్మనండి.
నోరు మూసు పద. రామరాజు, నా మాట అంటే ఈ చుట్టుపక్కల జిల్లాల్లో మనుషులకి ఏమిటని అడుగు.
ఏమిటండి
వేదం అయ్యా, నా మాట అంటే వేదం.
వేదంలాగే మామూలు వాళ్ళకి మా అయ్యగారి మాటలు ఓ పట్టాన్ని అర్థం కావు గనక.
నేను తాత్పర్యం అడగలేదు, నువ్వు నోరుమూయి.
జగన్నాథం గారు, మీకు మనుషుల్లో అంత పేరు పలుకుబడి ఉంది కనుకనే మీరేదో వ్యాపారం చేద్దామంటే ఏమిటి అని ప్రశ్నించకుండా 5 లక్షలు వాటా పెట్టాం.
ఆహా, నువ్వు 5 లక్షలు వాటా పెట్టావు కదా, నీకు సన్మానించి ఏనుగు ఎక్కువ ఊరేగించాలా? మరో 5 లక్షలు వాటా పెట్టు, అప్పటికన్నా వ్యాపారం జరగదు.
ఆ వ్యాపారం ఏంటండి?
ఏముందయ్యా, మొన్న తుఫాను వచ్చింది, నిన్న వరదలు వచ్చాయి. తుఫాను వరదలు రేపు రాబోయే కరువుకి పైలట్ లాంటివయ్యా. కరువు రాకముందే జిల్లాల్లోని ధాన్యం అంతా కొనుగోలు చేసి మన గిడ్డంగిల్లో వేయించడం, ప్రజల అవసరాలు పెరిగినప్పుడు అదే ధాన్యాన్ని ఎక్కువ ధరకు అమ్మడం, అది మన వ్యాపారం.
మనం సరఫరా చేసే ఎరువుల వల్ల పంటలు బాగా పండుతాయిగా, కరువు ఎలా వస్తుంది చెప్పండి?
<laughs> నేను దేవుణ్ణి నమ్మి నా దగ్గరే ఎరువులు కొంటారు. ఆ ఎరువులతో పంట పండడం కాదు కదా, గడ్డి కూడా మొలవదు. అప్పుడు గింజలు లేక రైతులు అన్నవో రామచంద్ర అంటూ చచ్చినట్టు మళ్ళీ నా దగ్గరికే వస్తారు.
మరి కొనడానికి వాళ్ళ దగ్గర డబ్బు ఉండాలి కదండి.
<laughs> డబ్బు మన దగ్గర ఉంటుంది, పొలాలు వాళ్ళ దగ్గర ఉంటాయి. వాటిని తాకట్టు పెట్టించుకుని మనం డబ్బు ఇస్తాం. ఎప్పుడో ఒకప్పుడు వాటిని మనకి అమ్మేసుకుంటారు. అప్పుడు మనం ఏమవుతాం అని అడుగు.
అడగడం దేనికండి, భూమిని అంతా స్వాధీనపరుచుకుని భూమి పాలు అయిపోతారు, భూస్వామి అయిపోతారు.
ఏడిషో, ఎంతమందిని నాశనం చేస్తే మనం అంత అభివృద్ధిని సాధించినట్టయ్యా. ఒకటి బాగుపడాలంటే 10 మంది పోవాలయ్యా, తప్పదు.
10 మందిని నాశనం చేసి సంపాదించే ఆస్తి పాపిష్టి డబ్బు నాకు అక్కర్లేదు. జగన్నాథం గారు, నేను మీతో ఎలాంటి వ్యాపారం చేయదలుచుకోలేదు. మర్యాదగా నా 5 లక్షలు నాకు తిరిగి ఇచ్చేసేయండి.
ఇవ్వను, ఏం చేస్తావు?
ఏం చేస్తానా? మీ తప్పుడు ఎరువుల కథ ప్రభుత్వానికి చెప్పి మిమ్మల్ని జైల్లో తోయిస్తాను. వస్తా.
ఒరే పంతులు, ఈ రామరాజు 10 కాలాల పాటు బతుకుతాడు అనుకున్నాను, చచ్చిపోవడానికి తొందరపడిపోయాడంట్రా.
అయ్యా,
దేవుడు కండువా వేసారా?
రామరాజు గారు, ఇదిగో మీ కండువా.
నాది కాదు.
అయ్యా, వీడిప్పుడే పోలీస్ రిపోర్ట్ ఇస్తాడేమో నాకు అనుమానంగా ఉంది. ఎందుకని అడగనే?
నేను నిన్ను అడగాల? నోరు మూసుకుని నాతోరా, నేను చేసి చూపిస్తాను. భయంకర, ఒక చరిత్రకు ముగింపు చెప్పిరా. ఏదా పంతులు, వచ్చే శూన్యమాసం కదూ?
అయ్యా కాదండి, వచ్చేది వచ్చేసిందండి, భలే వచ్చేసిందండి.
ఈ దేశానికి ఏదో స్వతంత్రం వచ్చినట్టు సంబరపడతావురా దరిద్రదుము నువ్వును, పైగా నీది అసుబంధుము కూడాను.
అవునండి, తుమ్ము వచ్చిందంటే ఏదో కీడు వస్తుందండి.
కీడు వస్తుందో రాదో తెలియదు కానీ హెడ్ వస్తున్నాడు రా.
హెడ్డుని చూసినాడు, లేకపోతే రూల్స్ ఒప్పుకో.
Yes sir.
సంతోషం, దించు.
హెడ్ గారు నమస్కారం.
Good morning sir.
ఏమిటయ్యా హెడ్ పొద్దుటే వచ్చేసావు?
రాకపోతే రూల్స్ ఒప్పుకో కదండి.
అంటే కొత్త సేవ ఏమైనా కనిపించిందా?
వారిది వీరిది కాదండి, పెద్దలంక రామరాజు గారిది.
వారు తమరి వ్యాపారంలో పార్ట్నర్ కదా, తమరు ఎంక్వైరీ చేయాలని వచ్చామండి.
కాస్త చూశాడవయ్యా, కానిస్టేబుల్ని హెడ్ ఉండగా మాట్లాడతావా? రూల్స్ ఒప్పుకో, నీకు ఎన్నిసార్లు చెప్పాను.
230 times sir.
మరి
ఎవరి కొత్త మొహం?
కోతుల్లంక అవుట్ పోస్ట్ నుంచి కొత్తగా బదిలయ్యాడు. బొత్తిగా నీతిపరుడు, దైవభక్తుడు, నిజాయితీపరుడు.
Many many thanks sir.
అన్నీ కష్టాలే, బదిలీ మీద బదిలీ అయితే ఆశ్చర్యం లేదు. ఇంతకీ శవ పంచాయతీ అయిపోయిందా?
అయ్యే ముందు తమన్ని కలుసుకోకపోతే రూల్స్ ఒప్పుకోవని ఇలా వచ్చానండి.
నువ్వు వస్తావన్నావు తెలుసయ్యా. ముందు మీ కానిస్టేబుల్ నా బయట గేటు వేసిందో లేదో చూసిరా మనం.
167 వెళ్ళేసిరా.
వెళ్ళి రావడానికి రూల్స్ ఒప్పుకుంటాయండి?
ఒప్పుకోకపోతే నేను ఒప్పిస్తాను, వెళ్ళు, గో.
Yes sir.
అయ్యా, ఈ హెడ్ కానిస్టేబుల్ హనుమంతయ్యకి డ్యూటీ లాఠీ లాంటిది. దొరక్క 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 పెద్ద శవం దొరికింది. మరి శవ పంచాయతీ దగ్గర నుంచి పెద్ద కర్మ వరకు ఏ కష్టాలు రాకుండా కాచుకోవాలంటే కింద శవాన్ని కుసిరినట్టుగా మరీ రేషన్ రేటు చెప్పకుండా.
అబ్బా, శవం కనిపించగానే నువ్వు మరీ పేటరేగిపోతావయ్యా. అక్కడికి నువ్వు ఈ స్టేషన్కి వచ్చినప్పటి నుంచి శవానికి 5,000 చొప్పున పెంచుతూ ఇప్పటికి 25,000 చేశాను. ఏమిటి ఇంకా చాలదా?
అబ్బా గిట్టదండి. ఎన్ని రూల్స్ దాటేస్తే ఒక్క శవం సమాధి అవుతుందో మీరు కాస్త ఆలోచించాలి.
మరీ శనక్కాయల బేరంలో పీకులాట ఎందుకండి? అయ్యగారు తమకు నెలకు శవాన్ని ఏర్పాటు చేస్తారు. తమ సంవత్సరానికి కాంట్రాక్ట్ రేటు చెప్పండి.
అబ్బా నువ్వు ఉండరా. ఇదిగో హెడ్, ఈసారి 25 30 చేసుకో, ఈ మొహమాట పెట్టకు. పై శవానికి కావాలంటే పెంచుతాను. ఇదిగో మీ తాంబూలం చూసుకో.
ఏదో పాలు నీళ్లు కలిసినట్టుగా చట్టం అవినీతి కలిసిపోయాయి. కనుక తలపాను. తాంబూలం పుచ్చుకోవడానికి రూల్స్ ఒప్పుకో. కవర్ పోస్ట్లో పడేయండి.
సరే, నీ రూల్సే కానీ.
గేట్ వేసేసానండి.
వెళ్ళి తీసేసేయి, మనం వెళ్ళిపోవాలి.
మరి మనం వారిని ప్రశ్నలు అడగాలి కదండి.
సమాధానాలు కూడా చెప్పారు, నువ్వు పదా. వస్తాం సార్.
అయ్యా, దొంగ పోలీసు 6 చుట్టలోనూ ఎండు ఒక్క పొడి డబ్బా పట్టుకుపోయాడు.
పాపం రామరాజురా 5 లక్షల కోసం ఆవేశపడ్డా, 30,000కి బూడిదైపోయాడు.
అయ్యగారు అయ్యగారు, ఎవరో భార్యాభర్తలు తమను చూడటానికి కలిసి వచ్చారండి.
భార్యాభర్తలు కలిసిరాకి విడిపోయి వస్తారేంట్రా? దొన్నపోతా, వెళ్ళి రమ్మని చెప్పా.
నమస్కారం అండి.
నమస్కారం. నమస్కారం.
నా పేరు రాదండి. ఈ ఊళ్ళో స్కూల్ కొత్తగా వచ్చిన టీచర్నండి. ఈవిడ నా భార్య, పేరు లక్ష్మి.
నమస్కారం అండి.
నమస్కారం.
అయ్యా, కొత్తగా పెళ్లి అయినట్టుంది.
చూస్తేనే తెలుస్తుందయ్యా. ఎలాగని అడుగు.
అడగడం దేనికండి, అమ్మాయి నలగని బంతి పువ్వులాగా ఉంది.
మాకు ఈ మధ్య పెళ్ళయింది. ఈ ఊరికి పెద్ద దిక్కు తమరని విన్నాం. ఒకసారి దర్శించుకుని వెళదామని వచ్చాం.
మంచిదయ్యా. నీకు మీ ఆవిడికి ఎప్పుడు ఏ కష్టం వచ్చినా నా దగ్గర రండి, నేను చూసుకుంటాను.
అవునండి, మా అయ్యగారు చూపు పడిందంటే మీ పంట పండినట్టే. మీరు ఏ దిగులు లేకుండా వెళ్ళరండి.
వస్తామండి.
అయ్యగారు అయ్యగారు వచ్చేస్తుంది.
ఏమిటయ్యా తుమ్మే ఉంటే చంపేస్తాను. పద.
మటన్ కైమా మస్తాన్ మామూలు.
మొదటి తేదీ మస్తాన్ మామూలు ఇబే. ఆలస్యం చేస్తే గురువు గారు రథం దిగుతారు, ఆ పైన నీ షాప్ లో సాగిన పెట్టేస్తారు. ఇవే
మొదటి తేదీ మస్తాన్ మామూలు.
నా ఖాతాదారులు ఇంకా డబ్బు ఇవ్వలేదు, 4 రోజులు పోయికి ఇస్తాను.
అమ్మా, మస్తాన్ మామూలు 4 రోజులు లేటా? దాదా విన్నావా?
పేనాలెట్టుకెళ్ళి ఏమడన్నా ఆగుతాడేమో గాని మామూలు ఎట్టుకెళ్ళి ఈ మటన్ కైమా మస్తాన్ ఆగడు బే.
ఆగనంటే నేనేం చేయను, నా దగ్గర డబ్బు లేదంటే.
నీ కొట్టు తాకట్టెట్టు,
నీ ఆస్తిని అమ్మకం పెట్టు,
నీ ఇల్లు ఏలం పెట్టు, ఎలాగైనా మామూలు కట్టు.
ఏమిటి దౌర్జన్యం? అసలు మీ మామూలు ఏమనంటే ఏం చేస్తారు?
ఏం చేస్తావా? ఏం చేస్తావా?
<laughs>
మామూలు ఇవ్వకపోతే చిందరవందర చేస్తారా?
మేం చెయ్యం, మా దాదా చేస్తాడు బే. రిక్షా దిగడు, దిక్కదిలేరా కురుక్షేత్రమే. అనవసరంగా మీ దాదా నింపకండి, చచ్చిపోగలరు. జాగ్రత్త.
దాదా రిక్షా దిగు దాదా.
అంత అవసరమా బే?
అవును దాదా, సోడా సూరి గారి చెడు వేస్తున్నాడు.
ఎత్తండి రా, తెరలెత్తండి. ఏం బే మటన్ కైమా మస్తాన్నే బండి తెప్పించావు?
అంబులెన్స్ ఎక్కించి పంపిద్దామని.
నిన్ను రికార్డింగ్ చేస్తాను రా.
నువ్వే రికార్డింగ్ డాన్స్ చేస్తున్నావు కదరా, ఇంకా అరుపులు ఎందుకు?
నమిలి మింగేస్తారా?
గొంతు కడ్డు పడతా.
ఏయ్, మటన్ కైమా మస్తానా? మామూలు ఇవ్వాలా? ఇదిగోరా మామూలు మటన్ కైమా మస్తాన్ మటన్. రౌడీ మామూలు ఇవ్వాలా? తీసుకెళ్ళండి రా.
నన్ను నా అందాన్ని పొగడ్డం చాలు గాని ముందు మీ హెల్త్ జాగ్రత్త.
ఏమిటి కొత్తగా నా హెల్త్ గురించి మాట్లాడుతున్నావు?
ఏమీ లేదు, రేపటి నుంచి మాకు సెలవులు. ఒకసారి మా ఊరు వెళదాం అనుకుంటున్నా.
త్వరగా వచ్చేస్తావు కదా?
హాలిడేస్ అయిన వెంటనే వచ్చేస్తాను.
అంతవరకు నాకు పగలు రాత్రి అమావాస్యనన్నమాట.
అదేమిటి?
ఈ చందమామ వెళ్ళిపోతే నాకంతా చీకటి అమావాస్యగా. సరే, ఈ నెల రోజులు నేను బ్రతకడానికి నాకు కావలసిన మంది ఇచ్చేసి వెళ్ళు.
మందా? ఏమిటది?
అది
చిన్నాన్న.
ఏమ్మా మాలతి, బాగున్నావా? పరీక్షలు బాగా రాసావా? ఆరోగ్యం బాగుందా?
రొటీన్ ప్రశ్నలకి రొటీన్ జవాబులాగా చెప్పేది everything is okay and fine. అది సరే గాని నువ్వు పట్నం వస్తానని రాలేదేమిటి?
ఎక్కడమ్మా నా తీరికేది?
అవునమ్మా, చిన్నాన్నగారికి పనా లోకమా? పేదవాళ్ళ కష్టాలు చూడాలి, పెద్దవాళ్ళ పనులు చూడాలి, ఎరువులు ఎగుమతి చేయాలి, మాయదారి పనులు ఇంకా ఇంకా ఎన్నో చేయాలి.
ఒరే పంతులు, అధిక ప్రసంగం చేస్తే ఆరోగ్యం చెడుతుందిరా. సరేగానమ్మా, నువ్వు చాలా దూరం ప్రయాణం చేసి వచ్చావు, లోపలికి వెళ్ళి స్నానం చేసి హాయిగా రెస్ట్ తీసుకో. ఏరా, మాయదారి పనులంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? పళ్ళు ఒరగొడతాను.
ఏదో నోరు జారానండి, ఇంతగా అసలు విషయం చెప్పడం మర్చాను.
ఏమిటది?
చెప్పను, వినండి.
నీ తుమ్ము అరిష్టం, అనర్థం, ప్రాణగండం కూడాను. లోపలికి పోదాం పద.
గడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనపడితే చాలురా గుండె జల్లో. దేవుడు వింత కూత, పచ్చా లేక జంతువా? అరే నా క్యారేజ్ ఏమైంది? అమ్మ రాధ, నువ్వా వింత పచ్చివి? ఉండు, నీ పని చేస్తాను.
వద్దు, దిగను.
దిగో, దిగమంటుంటే దిగకపోతే వెనక
దిగుతాను.
దిగో. దొంగతనం చేసిన మనిషిని అంత తేలిగ్గా వదులుతానా?
చేసిన నేరానికి పరిహారం అదిగో సిద్ధంగా ఉంచాను. ఈ రోజు నీకు ఇష్టం వచ్చిన పిండి వంటలతో వంట చేసి తీసుకొచ్చాను.
కాబోయే మొగుడికి ఇప్పటి నుంచే మంచి చెడ్డలు చూసుకుంటున్నావు అనమాట. అబ్బా, ఏం రుచి, ఏం రుచి, బ్రహ్మాండం. దేంతో చేసావేంటి?
పోపులో నా ప్రేమ కలిపాను, మసాలాలో నా మనసు కలిపాను.
ఆహా, ఆ ప్రేమ మనసు కలిపిన వాటితో కాస్త ముద్దు కూడా అదుగుతుంటే మరీ బాగుంటుంది.
ముద్దుకు ముందు 3 ముళ్ళుండాలి. అంతవరకు మనం కాస్త హద్దుల్లో ఉండాలి. నువ్వు ముందు భోంచేయి. నువ్వు తాపీగా భోంచేస్తుండు, నేను మా అన్నయ్యకి పాలు పోసొస్తాను.
ఓ నాగరాజన్నయ్యకా? వెళ్ళు వెళ్ళు, తొందరగా వెళ్ళు, ఆకలితో మండిపోతుంటాడు.
నాగరాజన్న, నాగరాజన్న, నాకున్నది ఇద్దరు అన్నయ్యలు. ఒక అన్నయ్య చిన్నప్పుడే పోగొట్టుకున్నాను. మిగిలింది నువ్వు ఒక్కడవే. నీకే ఆపదొచ్చినా నేను భరించలేను. నేను పిలిస్తే తప్ప బయటికి రానని మాటిచ్చావు, గుర్తుందా?
నేను ఎప్పుడూ ఒంటరిగా వదలలేదు. నువ్వు పుట్టు నుంచి బయటకు వస్తే ఎవరైనా ఏమైనా చేయొచ్చు. కనుక నీ పిలిచినప్పుడు తప్ప నువ్వు బయటికి రాకూడదు, సరేనా? ఒట్టే.
పాలు తాగు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream. Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.